మీరు ఈ video ని ఓపెన్ చేసిన క్షణం నుంచే మీ అదృష్టం మీ వైపుకి తిరగటం మొదలైందనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మీరు చూడబోయేది సాధారణ పరిహారం కాదు. ఒక పచ్చిమిర్చితోనే అన్ని శత్రువులను, మీ యొక్క మొత్తం శత్రువులను నాశనం చేసి నాలుగు వైపుల నుంచి డబ్బును రప్పించే శక్తివంతమైన పరిహారం అనే చెప్పాలి. ఇది వినంగానే మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం శతాబ్దాలుగా కొద్ది మందికే తెలిసింది. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే రండి, మీ అదృష్టపు తలుపులు ఈరోజు ఎలా తెరుచుకుంటాయో చూద్దురు. కానీ మీ జీవితంలో ఎన్ని శత్రువులున్నా, వారు ఎంత బలంగా ఉన్నా ఒక్క పచ్చిమిర్చితోనే వారి అహంకారం నేలమట్టం అవుతుందని ఈ video లో చూస్తే మీరు నమ్ముతారా? మీ కళ్ళ ముందు మీరు వెనక్కి లాగే మిమ్మల్ని వెనక్కి లాగే వారంతా ఒక్క రోజులోనే మాయమవ్వటం, మీ దారిని అడ్డుకునేవారు ఒక్కొక్కరుగా మీ ముందు తల వంచటం. అంతేకాదు, అద్భుతం ఏమిటంటే ఈ పరిహారం చేసిన తర్వాత కేవలం శత్రువులు దూరం అవ్వటమే కాదు, నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది అని కూడా చెప్పచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. సాధారణ పరిహారం కాదు, ఇది శక్తివంతమైన ప్రాచీన పరిహారం. ఇది పల్లెటూరి పెద్దలు, పూజారులు మరియు రహస్యంగా ఆచరించే పూర్వకాలంలో కొన్ని కుటుంబాలకే తెలిసిన ఒక రహస్య విధానం. ఇప్పుడు ఎవరికీ తెలియదు. ఇది పూర్వకాలం మాత్రమే చేసేవారు. ఎవ్వరూ చెప్పని ఈ పరిహారం ఒక్కసారి చేసి చూడండి, మీ అదృష్టం ఏ స్థాయిలో మారిపోతుందో మీరు ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. ఇది పూర్వకాలం ఈ శాస్త్రాల్లో విపరీతంగా చెప్పబడింది పరిహారం అనేది. మీరు ఏదైనా వ్యాపారం చేస్తుంటే కస్టమర్లు పెరుగుతారు, ఉద్యోగం కోసం వెతికే వారికి ఆఫర్లు మీకే వస్తాయి, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు ఒక్కొక్కటిగా తీరిపోతాయి. ముఖ్యంగా మీ వెనక నుంచి కుట్రలు చేసేవాళ్ళు, మీరు కింద పడిపోవాలని ప్రయత్నించేవారు ఒక్క మాట కూడా మాట్లాడలేని స్థితికి చేరతారు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చాలా సులభం, కానీ దీని శక్తి అద్భుతం. ఇందులో ప్రధాన పాత్రలో ఉండేది మనం ప్రతిరోజు చూసి తినే ఒక అద్భుతమైన వస్తువే. కానీ దీనికి ఉన్న అద్భుతమైన శక్తిని ఎవ్వరు గుర్తించలేదు అదే చెప్పాలి. అదే పచ్చిమిర్చి. పురాణాల ప్రకారం పచ్చిమిర్చిలో దృష్టి నివారణ శక్తి మాత్రమే కాదు, శత్రువుల దృష్టిని, చెడు శక్తులని తిప్పికొట్టే అగ్నితత్వం ఉంటుందని పండితులు అంటున్నారు. అందుకే దీన్ని సరైన పద్ధతిలో ఉపయోగిస్తే చాలు, మీ చుట్టూ ఉన్న శత్రువులందరూ కూడా, మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి కూడా ఒక్కసారిగా కరిగిపోతుంది. కానీ జాగ్రత్త, ఇది సరైన రోజు, సరైన సమయం, సరైన పద్ధతిలో చేయకపోతే ఇది పనిచేయదు. కాబట్టి video ని మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ video లో చెప్పబోయే విధానం ఒక్కసారి చేసినా మీ శత్రువుల శక్తిని శూన్యం చేసి మీ ఇంటి తలుపు తట్టేలా డబ్బు ప్రవాహం తెస్తుందనే చెప్పాలి. ఒక్క పచ్చిమిర్చి, కానీ దాన్ని ఎలా ఉపయోగించాలి, ఎక్కడ ఉంచాలి, ఏం మాటలు చెప్పాలి, ఆ పచ్చిమిర్చిని ఎక్కడ వదలాలి? ఈ నాలుగు ప్రశ్నల సమాధానమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీరు నిజంగా మీ శత్రువుల నుండి విముక్తి కావాలనుకుంటే, మీ జీవితంలో ఆర్థిక ప్రవాహం ఎప్పటికీ ఆగకుండా ఉండాలనుకుంటే ఈ video ని అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఈరోజు మీ అదృష్టం మలుపు తిరిగే రోజు కావచ్చు. అంతేకాదండి, మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి కూడా మీకు బాగా యూజ్ అవుతుందనే చెప్పాలి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. పరిహారం అండి, శత్రువులు మరియు మీ యొక్క అప్పుని నాశనం చేసే ఒక అద్భుతమైన పరిహారము. దీని ముందు ఏ శత్రువు కూడా నిలబడలేడు. ఇక అతడు ఎన్ని మాయమాటలు చెప్పినా, ఎంత మాయవాడైనా సరే, ఎంత అబద్ధాలు కోరైనా, ఎంత మోసగాడైనా సరేనండి, మీ ముందు అస్సలు నిలవలేడు. ఇక మీకు ఏమీ చేయలేడనే చెప్పాలి. ఇది ఒక రహస్యమైన అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. శత్రువు అనేవాడు పూర్తిగా మీకు దూరం అయిపోతాడు. మీతో శత్రుత్వం అనేది పూర్తిగా అంతమైపోతుంది ఈ పరిహారం చేశాక. ఇది శతాబ్దాలుగా రహస్యంగా ఉంచబడిన శక్తివంతమైన మరియు ఖచ్చితమైన పరిహారం అనే చెప్పాలి. ఏమిటంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు ఈ పరిహారం చేయటం ద్వారా. కాబట్టి ఈ శత్రువు నుంచి మీకు విముక్తి కలిగించడానికి ఒక సాధారణమైన కానీ చాలా నిజమైన పరిష్కారం అయితే మీరు ఈ video లో చూడబోతున్నారనే చెప్పాలి. అది కేవలం ఒక చిన్న పచ్చిమిర్చితోనే మీకు మీ శత్రువుని దూరంగా పెట్టేయచ్చు. మీ శత్రువుల బాధల నుంచి మీరు బయటపడవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ కాలంలో ఏమి లేదండి, కొద్దిగా మంచిగా సంపాదించినా కొద్దిగా మంచిగా ఎదుగుతున్నా కూడా చూసి ఓర్వలేని వారు ఎక్కువ అయిపోతున్నారు. ఎవరికి వారే గొప్పగా ఉండాలి, ఎదుటివారు ఉండకూడదు అని ఏదో ఒక రకంగా వీళ్ళకి సమస్యల్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈ మిరపకాయ పరిహారం అనేది ఏమిటంటే, మీ రహస్య శత్రువులు ఎవరైతే ఉన్నారో, మీకు వెనుక నుండి కుట్రలు పన్నుతున్నారో, లేదా మిమ్మల్ని ఎదురుగా బెదిరించి భయపెట్టే శత్రువు ఎవరైతే ఉన్నారో అతను శారీరకంగా, మానసికంగా లేదా ఆర్థికంగా బాధించే శత్రువు మరియు రహస్య శత్రువులు ఎవరిని గుర్తించటం కష్టమో ఆ శత్రువులు కూడా మీ జీవితం నుండి పూర్తిగా తొలగిపోతారు ఈ పరిహారం చేశారంటే అని పండితులు అంటున్నారు. వారు లక్ష ప్రయత్నాలు చేసినా కూడా ఏమీ చెయ్యలేరు అని కూడా చెప్పాలి మిమ్మల్ని. ఈరోజు ఈ video లో అలాంటి ఒక అద్భుతమైన మంచి ఖర్చు లేని ఒక పరిహారం అయితే మీరు చూడబోతున్నారనే చెప్పాలి. శత్రువులండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచించరు కూడా. ఈ పరిహారం చేస్తే వారి మనసులో ఏంటంటే భయం అనేది వస్తుంది, ఓటమి యొక్క భావన కూడా కలుగుతుంది ఇది చేశాక మీరు. ఈ పరిహారం ఏంటంటే మీ శత్రువులని శాంతపరచటమే కాకుండా మీ చుట్టూ కూడా ఒక రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. దీనివల్ల ఏ ప్రతికూల శక్తి కూడా మిమ్మల్ని తాకలేదనే చెప్పాలి. ఇంకొక విషయం ఏమిటంటే శత్రువులు మిమ్మల్ని ఏదో ఒక రకమైన ఏంటంటే రకరకాల ప్రయోగాలు అనేవి చేసి మాయలు చేసేస్తూ ఉంటారు. అట్లా అని మిమ్మల్ని ఎలాంటి స్థితిలో కన్నా నెట్టేస్తూ ఉంటారనుకోండి. అంత పెద్ద భయంకరమైన వాటి నుంచి కూడా ఈ పరిహారం అనేది మిమ్మల్ని బయటేస్తుందనే చెప్పాలి. మీరు మంచిగా ఏంటంటే సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చు అనమాట. ఏ పనైనా విజయవంతం చేయలేకపోవచ్చు. వ్యాపారంలో నిరంతరం నష్టం వస్తుంది. నెమ్మదిగా మీరు ఆర్థికంగా నాశనం అయిపోవచ్చు. లేదా శత్రువు మీ ధన వనరుల్ని బంధించి ఉండవచ్చు. దీనివల్ల మీకు డబ్బు రాకపోవచ్చు. మీరు జీవితంలో ముందుకు అస్సలు వెళ్ళలేరు వారు ఆ విధంగా చేయటం వల్ల. దీనివల్ల నిరంతరం రోగాల బారిన పడి మీ విలువైన డబ్బు కాస్త మీకు ఖర్చు అయిపోతూ ఉంటుంది ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. ఈ విధంగా వారు మీ మీద కక్ష కట్టి అన్ని రకాలు చేయటం వల్ల మీరు కూడబెట్టిన డబ్బంతా కూడా వృధా అవుతుంది. ఇలాంటి ప్రతికూల మరియు విధ్వంసక చర్యలు కూడా శత్రువుల ద్వారా జరిగితే ఇక మీరు ఈ పరిహారం చేయవలసిందే అని పండితులు అంటున్నారు. ఎవరైనా సరేనండి మీకు వ్యతిరేకంగా ఏదైనా చేసి ఉంటే ఈ చిన్న పరిహారం ఆ బంధన కార్యకలాపాలన్నింటినీ తక్షణమే విచ్ఛిన్నం చేస్తుంది. ఇది వారి ప్రభావాన్ని అంతం చేస్తుంది. ఈ చిన్న పరిష్కారంతో మీకు మీకు అద్భుతాలే జరుగుతాయని పండితులు అంటున్నారు. ఈ చిన్న పరిష్కారంతో మీ చుట్టూ ఉన్న శత్రువుల బలం ఎంత బ బలమైందైనా, మీ శత్రువులు ఎంత శక్తివంతమైనా సరే, మీ శత్రువులు ఎవరైనా సరే మీరు వారితో ఆధీనంలో ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది మిమ్మల్ని చేస్తుంది. అయినా మీరు ఎందుకు ఒకరికి శత్రువులుగా ఉండాలి? ఎవరు అయినా ఎందుకు మిమ్మల్ని అనవసరంగా ఒక శత్రువులా భావించాలి? మీరు వారిని ఎవరిని ఏమి చేయనప్పుడు వారే మిమ్మల్ని ఎందుకు అలా చేయాలి అని కూడా పండితులు అంటున్నారు. అలాంటప్పుడు మీరు ఎందుకు గమ్మన ఉండాలి? భయపడుతూ అలా ఉండద్దు. మీరు ఈ పరిహారం చేసుకొని వారికి సమాధానం చెప్పండి అని కూడా పండితులు అంటున్నారు. ఫస్ట్ ఒకరు అసూయ పడతారండి. తర్వాత ఏం చేస్తారంటే వీరికి తగ్గ వారిని ఒక గుంపులాగా ఏర్పాటు చేస్తారు. అంటే మొదట మీతో ఒక వ్యక్తి శత్రుత్వం కలిగి ఉండి ఆ తర్వాత మరొక వ్యక్తిని శత్రువుగా పట్టుకుంటాడు, మీకు ఎగైనెస్ట్గా మారుస్తాడు. ఆ తర్వాత మూడో వ్యక్తి కూడా అసూయ కారణంగా కలుస్తాడు. ఆ తర్వాత కూడా వీళ్ళంతా ఒకరితో ఒకరు చేతులు కలుపుతారు. ఆపై ఒక నిరపరాధిని నాశనం చేయటాన్ని ప్రారంభిస్తారనే చెప్పాలి. ఎవరైతే తమ శత్రువుగా భావిస్తారో వారి విషయాల్లో అయితే వీళ్ళు లోపల చాలా అసూయగా పడుతూ ఉంటారు. ఎవరైతే సమాజంలో బాగా బతుకుతున్నారో, ఎవరైతే తెలివితేటలతో ఉంటారో, ఎవరైతే బాగా విజయాల్ని పొందుతుంటారో అలాంటి వారి ప్రతిష్టను చూసి ఒకరు అసూయ పడతారు. అలాంటి వారు ఏం చేస్తారంటే ఇక ఓరో లేకుండా మీరు చేసే ప్రతి పనికి అడ్డంకుల్ని సృష్టించుకుంటూ మీ మీద లేనిపోని పుకార్లు చేసుకుంటూ సమాజంలో ఒక పనిగా పెట్టుకుంటారనే చెప్పాలి. శత్రువు మీకు ఎంత బంధనాల్ని వేసినా ఇది ఈ పరిహారం అనేది ఆ బంధనాలన్నింటినీ కూడా మీకు తెరిచేస్తుందనే చెప్పాలి. మీ అదృష్టాన్ని మీకు దక్కేటట్టు చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్ పరిహారం అనే చెప్పాలి ఇది అని కూడా పండితులు అంటున్నారు. వీళ్ళందరూ ఏమిటంటేనండి మీకు మానసిక శాంతం అనేది లేకుండా చేస్తుంటారు. ఈ ఉపాయం వల్ల ఈ ప్రతికూల బంధనాల్ని తొలగించవచ్చనే చెప్పాలి. ఏమిటంటే అంటేనండి ఇప్పుడు ఇది కలియుగం కాబట్టి ఈ రకంగా జరుగుతుందనే చెప్పాలి. ఏమిటంటేనండి ఇప్పుడు మంచితనం మరియు మన అభివృద్ధిని కాపాడుకోవటం అనేది చాలామందికి ఎవరి అభివృద్ధిని వాళ్ళు కాపాడుకోవటం కష్టంగా మారుతుంది. ఏంటంటే ఈ శత్రువులు అనేవారు ఎలా తయారవుతారంటే మీరు విజయం సాధిస్తున్నప్పుడు, అలాగే మీరు మీ కష్టంతో అంకిత భావంతో డబ్బు సంపాదించినప్పుడు మీకు రహస్యంగా మరియు ప్రత్యక్ష శత్రువులు అనేవారు వారు ఏర్పడతారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. దురాదృష్టవశాత్తు ఏంటంటే వారి సంఖ్య కూడా పెరుగుతూనే ఉంటుంది మీరు పైకి వచ్చే కొద్దీ. ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది శత్రువులు ఏంటంటే శ్రమించే అంటే కష్టపడి పనిచేసుకునే వారినే బాగా ఇబ్బంది పెడుతున్నారు అని కూడా పండితులు అంటున్నారు. గుప్త శత్రువులు అంటే ఎదురుగా మీకు ఎవరు శత్రువో ఎవరు మిత్రుడు వేషం వేసుకున్నారో తెలియదనే చెప్పాలి. చాలాసార్లు కూడా ఆ శత్రువులు ఎవరైతే గుప్తంగా ఉంటారో వారు ఏం చేస్తారంటే మీ సన్నిహిత మిత్రులుగా వస్తారు. మీ ప్రతి విషయం తెలుసుకొని దాన్ని మీకు వ్యతిరేకంగా ఉపయోగిస్తారు. చాలాసార్లు మీ చుట్టుపక్కల నివసించే వ్యక్తులే కావచ్చు, మీ ఇంటికి కొంచెం దూరంగా ఉండే పరిచయస్తులే కావచ్చు, అలాగే మీరు పనిచేసే చోట సహోద్యోగులుగా ఉండొచ్చు, మీ బంధువుల్లో ఉండొచ్చు, ఎవరైనా సరే మీకు రహస్య శత్రువులుగా మారవచ్చు మీ యొక్క అభివృద్ధిని చూసి అని పండితులు అంటున్నారు. ఈ రహస్య శత్రువులు విషపూరితమైన వ్యక్తులు, వారిని సులభంగా గుర్తించలేం, ఎందుకంటే వారు అంత తీయటి మాటలే చెప్తారు అని కూడా పండితులు అంటున్నారు. లోపల ఏంటంటే మీ గురించి చెడుగా ఆలోచిస్తారు. మీరు ఇంట్లో ఎలాంటి స్పష్టమైన కారణాలు లేకుండా అకస్మాత్తుగా ఏవో ఒకటి జరుగుడు అనేది మొదలవుతుంది. అయితే చాలా తొందరగా పెరిగిపోతుంది. ఏదో ఒక కారణం వల్ల డబ్బు వృధా అవ్వటం మొదలవుతుంది. అనుకున్న పనులు జ జరుగుతున్నాయి అనుకున్న పనులన్నీ చెడిపోతుంటాయి అన్నమాట. ఎక్కడో ఒక దగ్గర మీ శత్రువులు ఎవరో ఒకరు ఉన్నారనే మీరు అనుకోవాలి. అలా అయినప్పుడు మీ మీద ఏదో ఒక ప్రయోగం అనేది చేయించి ఉంటారని కూడా చెప్పవచ్చు. ఆ శత్రువుల నుంచి మిమ్మల్ని రక్షించడమే కాకుండా ఈ పరిహారం వారి చెడు దృష్టి నుంచి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. ఇప్పుడు ఈ కనిపించని శత్రువులు మరియు అత వారి యొక్క ప్రతిబింబాల ప్రభావాల నుండి మీరు తొలగించుకోవాలి, ఎలా తప్పించుకోవాలి, మీ మీద నుంచి తొలగించుకోవటం ప్లస్ ఎలా తప్పించుకోవాలనే దానికి ఒక సులభమైన పరిహారం ఉందనే చెప్పాలి. ఇది శక్తివంతమైన పరిహారం అనే చెప్పాలి. దీన్ని మీరు ఒక సాధారణ మిర్చి ద్వారా చేయవచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని ఎలా చేయాలో, దీనికోసం ఏం జాగ్రత్తలు తీసుకోవాలో, మరియు ఏ ప్రత్యేక రోజున చేయాలో, ఎప్పుడు చేస్తే మీకు ఇది సక్సెస్ అవుతుందో వివరంగా తెలుసుకుందాం అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్నండి మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. మీరు శత్రువుల బాధతో అంటే శత్రువు బాధలతో బాధపడుతున్నట్టయితే, మీకు అనిపించినట్టయితే కనుక ఇవి ప్రత్యేకంగా మంగళవారం మరియు శనివారం రోజులు కూడా చేసుకుంటే సరిపోతుంది సరిపోతుందనే చెప్పాలి. అంటేనండి మీరు మర్చిపోయి కూడా శుక్రవారం రోజు చేయకూడదండి. ఎందుకంటే శక్తిని తొలగించే చర్యలకు ఎక్కువ ప్రభావం ఉంటుంది. అయితే మీరు శుక్రవారం రోజు ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. ఆ రోజున ఇలాంటి పరిహారాన్ని పొరపాటున కూడా చేయకూడదు. ఎందుకంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఈ రోజున ప్రతికూల శక్తిని సంబంధించిన పరిహారాలు అనేవి చేయటం మంచిది కాదు. ఇది సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగించవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ పరిహారాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి మీరు మొదటగా తాజా మరియు ఆరోగ్యంగా ఉన్న ఒక పచ్చిమిర్చిని తీసుకోవాలండి. మీరు ఖచ్చితంగా అండి అది ఎక్కువ చెక్కు చెదరకూడదు, ఎక్కడ ఘాట్లు ఉండకూడదు అన్నమాట. ఫ్రెష్గా ఉండాలి ఆ మిరపకాయ అనేది. మచ్చలు ముడతలు అస్సలు ఉండకూడదు. విరిగినట్టు పగిలిన లేకపోతే కాడల పైన అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే అలాంటి మిర్చి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుందనే చెప్పాలి. ఏంటంటే మిర్చిపై ఉండే ఆకుపచ్చ కాండం కూడా సరిగ్గా ఉండాలండి. ఎందుకంటే ఈ కాండం మిర్చి యొక్క శక్తికి చిహ్నము. మీరు చూడటానికి తాజాగా మరియు తగినంత తేమ ఉన్న ప పచ్చిమిర్చిని తీసుకోండి. ఎండిపోయినట్టు ముడతలు పడ్డట్టున్న పచ్చిమిర్చిని మీరు అస్సలు కూడా ఈ పరిహారానికి ఉపయోగించద్దు. ఎందుకంటే పచ్చిమిర్చి ఎండిపోతే దానిలో శక్తి అనేది తగ్గుతుంది. అదనంగా ఏంటంటే మీరు పసుపు రంగులో పండిన ఒక నిమ్మకాయని కూడా తీసుకోవాలి. దీంతో పాటు నిమ్మకాయ ఎందుకంటే ప్రధానంగా రెండు రంగుల్లో వస్తుంది. ఒకటి ఆకుపచ్చ నిమ్మకాయ, మరొకటి పసుపు పచ్చ నిమ్మకాయ. ఈ ఆకుపచ్చ నిమ్మకాయ సాధారణంగా కొంచెం పచ్చిగా ఉంటుంది మరియు దానిలో ఆమ్లతత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే పసుపు నిమ్మకాయ పూర్తిగా పండిన నిమ్మకాయ అందులో ప్రత్యేకమైన శక్తి ఉంటుందన్నమాట. ఇది ప్రతికూలతలను తొలగించడంలో అత్యంత అద్భుతంగా సహాయపడుతుంది. కాబట్టి మీరు నిమ్మకాయని తీసుకోవాలి. పసుపు రంగులో ఉండేదాన్ని అంటే ఎల్లో కలర్ నిమ్మకాయని తీసుకుంటే సరిపోతుంది. దీనిపై కూడా ఎలాంటి మచ్చలు ఉండకూడదు. నిమ్మకాయ కూడా ఎక్కడ పగిలిపోయి పాడైపోయి అస్సలు ఉండకూడదు. పూర్తిగా మంచి నిమ్మకాయనే తీసుకోవాలి అని పండితులు అంటున్నారు. చుట్టానికి కూడా ఇది తాజాగా కనిపించాలి. దీని రంగు చక్కగా ఒకే విధంగా ఉండాలి. పసుపు రంగులోనే అక్కడ అక్కడ అట్లా అట్లా ఒకలాగా ఎండిపోయినట్టుండే అస్సలు తీసుకోవద్దండి. ఇంకొకటి కావాల్సింది ఏమిటంటే నల్లటి మార్కర్ అండి. మీరు స్పష్టమైన మంచిగా ఒక పడే ఒక నల్లటి మార్కర్ని తీసుకోండి, లేదా నల్లటి పెన్ అయినా సరిపోతుందన్నమాట. స్కెచ్ పెన్ అయినా మామూలు పెన్ అయినా మీరు స్పష్టంగా వ్రాయటానికి వీలుగా ఉండే మందపాటి కోణాన్ని కలిగి ఉండాలన్నమాట. అలాగే మీరు ఏం చేయాలంటే ఒక శుభ్రమైన సూదిని తీసుకోవాలండి. ఆ సూది ఎలాంటి తుప్పు లేకుండా ఉండాలి. ఇప్పుడు అవసరమైన వస్తువులన్నీ తీసుకున్నాక మీ ఇంట్లో ప్రశాంతంగా ఒక ప్రదేశంలో కూర్చోండి. అక్కడ ప్రశాంతత అనేది ఉండాలి. అక్కడ మిమ్మల్ని ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. మీ ఇంట్లో ఎక్కడ ప్రశాంతత ఉంటుందో మీరు అక్కడ ఒంటరిగా కూర్చునే గది ఏదైనా ఉంటే అక్కడ సరిపోతుందనే చెప్పాలి. అది మీ ఇంటి వరండా అయినా లేకపోతే ఇంటి వెనకైనా పెరటి ప్రాంగణంలో అయినా మీ ఇష్టం అండి. మీరు ఈ వస్తువులన్నింటినీ జాగ్రత్తగా పెట్టి కూర్చోండి. మీరు మీ ముఖాన్ని దక్షిణ దిశకే ఉంచాలండి. అంటే మీ ముఖం ఏ దిశలో ఉంటుంది? సౌత్ డైరెక్షన్లో ఉంటుంది. సరే, దక్షిణ దిశను నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ప్రత్యేకంగా భావిస్తారు. ఈ దక్షిణ దిశ వైపు ముఖాన్ని పెట్టి కూర్చోటం వల్ల మీ సంకల్పం మరింత బలపడుతుందనే చెప్పాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీ మనసు ప్రశాంతంగా స్థిరంగా ఉండాలి. మీరు ఎలాంటి ప్రతికూల భావనలకు దూరంగా ఉండాలి. దక్షిణ దిశలో వస్తువులన్నీ తీసుకొని హాయిగా కూర్చోండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగా పండిన పసుపు నిమ్మకాయని జాగ్రత్తగా తీసుకోండి. మీరు తీసుకున్న నల్లటి పెన్ను లేదా మార్కర్తో ఈ పెన్నుతో నిమ్మకాయ పైభాగంలో మీరు స్పష్టంగా వ్రాయటానికి క్రీం ఫట్ స్వహ. ఇది శత్రువు యొక్క ప్రతికూల శక్తిని నాశనం చేయటానికి, మళ్ళీ అతని ఓడించే సామర్థ్యం కలిగించే అత్యంత శక్తివంతమైన మంత్రం అనే చెప్పాలి. ఏమిటంటే నిమ్మకాయ పైన మీరు ఏం రాయాలంటే క్రీం ఫట్ స్వహ అని రాయండి. సరే, ఈ పెన్నుతో వ్రాస్తారు. కేవలం నల్ల రంగు పెన్నుతో మాత్రమే మంత్రాన్ని వ్రాయాలండి. ఎందుకంటే నల్ల రంగు ప్రతికూలతను పీల్చుకొని దాన్ని నిర్వీర్యం చేయటానికి చిహ్నంగా ఉంటుంది. ఇప్పుడు ఇంత రాసిన తర్వాత మీ దగ్గర ఉన్న తాజా మిర్చి పైన ఏం చేస్తారంటే ఆ పచ్చిమిర్చి పైన శుభ్రమైన సూదిని తీసుకుంటారు కదండి. ఈ సూదిని పచ్చిమిర్చి మధ్య భాగం నుండి అడ్డంగా దూర్చాలి. సూది మిరపకాయ కాండం వైపు, అంటే కాండం వైపు భాగం ఉంటుంది కదండి, దూరంగా ఉండాలన్నమాట. దానికి గుర్తుంచుకోండి, సూదిని పచ్చిమిర్చి లోపలికి బాగా గుచ్చాలి. ఏంటంటే సూదిని మిరపకాయ కాండం వైపు భాగం నుండి దూరంగా ఉండాలి అనే గుర్తుంచుకోండి. ఆ రకంగా సూదిని గుచ్చండి. గుచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇది స్థిరంగా ఉంటుంది మరియు బయటికి రాదు. ఈ సూది శత్రువు యొక్క ప్రతికూల శక్తిని ఛేదించే చిహ్నం అనేది చెప్పాలి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీరు పూర్తి ఏకాగ్రతను కలిగి ఉండాలి. దీన్ని మీరు మీ కుడి చేతితో పట్టుకోవాలి. కుడి చేతితో పట్టుకున్నాక కుడి చేయి అనేది చురుకైన శక్తి మరియు సంకల్ప శక్తిని సూచిస్తుంది. పచ్చిమిర్చిని మీరు పట్టుకొని మీరు పూర్తి ఏకాగ్రతతో మాట్లాడాలి. ఏమంటే ఈ శక్తివంతమైన మంత్రం, ఏ మంత్రం? శత్రువు హన్ హన్ స్వహ అనే ఈ మంత్రాన్ని చదవండి. ఏమిటంటే మీ శత్రువు అనే వారికి ఇది కంప్లీట్గా తగులుతుంది. అప్పుడు వారు మీ జోలికి రారనే చెప్పాలి. మీకు రహస్య శత్రువులు అనేవారు ఎవరైనా మిమ్మల్ని నిరంతరం ఇబ్బంది పెడుతున్నప్పుడు మీరు కేవలం శత్రు అన్ స్వహ అని ఎన్నిసార్లు పలుకుతారంటే కేవలం మూడు సార్లు మాత్రమేనండి. మీరు పూర్తి శ్రద్ధ మరియు సంకల్పంతో ఈ మంత్రాన్ని పలకాలి. ఆ తర్ అంతా చేసిన తర్వాత మీ దగ్గర ఉన్న పసుపు నిమ్మకాయపై మీరు శత్రు క్రీం ఫట్ స్వహ అని రాసి ఉంటారు కదా, ఆ నిమ్మకాయని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. అంటే గడియారం తిరిగే దిశకు వ్యతిరేకంగా తిప్పాలి ఏడు సార్లు. ఆ నిమ్మకాయని మీ తల చుట్టూ ఏడు సార్లు ఎందుకు తిప్పాలంటే ప్రతిసారి నిమ్మకాయని తిప్పుతున్నప్పుడు మీరు మరొక శక్తివంతమైన మంత్రాన్ని కూడా చెప్పాలి. ఓం శ్రీ భైరవాయ నమః, ఓం శ్రీ భైరవాయ నమః. ఒక్కసారి నిమ్మకాయని మీ తల చుట్టూ తిప్పి ఆపై ఈ శక్తివంతమైన మంత్రాన్ని పఠించండి. ఓం శ్రీ భైరవాయ నమః. రెండోసారి మీ తల మీద నుంచి తిప్పుతూ అదే మంత్రాన్ని ఈ విధంగా మొత్తం ఏడు సార్లు చెప్పాలండి. ఈ నిమ్మకాయ మీ తల చుట్టూ తిప్పండి. ప్రతిసారి కూడా ఈ భైరవ మంత్రం జపించండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఏడు సార్లు తిప్పిన తర్వాత ఈ నిమ్మకాయని ఓ మూడు సార్లు అన్నమాట శ్వాస తీసుకొని మీరు ఉఫ్ అని ఊదాలి. ఇది మీ ప్రతికూల శక్తిని నిమ్మకాయలోకి బదిలీ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ అభిమంత్రించిన నిమ్మకాయని ఏం చేస్తారంటే మీరు ఈ సూదికి వచ్చిన పచ్చిమిర్చిని రెండింటిని కలిపి ప్రతికూల శక్తులతో నిండి ఉంటాయన్నమాట. ఈ వస్తువులు అనేవి మీ ఇంటి నుంచి దూరంగా జనసంచారం లేని ప్లేస్లో అన్నమాట, నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో అన్నమాట, ఎవ్వరు రాని చోటికి తీసుకెళ్ళి అనమాట, ఎవ్వరికి కనిపించకుండా ఒక మట్టిలో పూడ్చేసేయండి. ఏమిటంటే ఎవ్వరు కూడా తీయని చోట పూడ్చాలి. ముఖ్యంగా మీరు వస్తువులను పారేసిన తర్వాత మీరు మీ ఇంటికి వస్తుంటే పొరపాటున కూడా వెనక్కి తిరిగి అస్సలు చూడొద్దు, ఎవరు పిలిచినా కూడా, ఏదైనా జరిగినా కూడా. ఎందుకంటే ఇది అత్యంత అవసరమనే చెప్పాలి. వెనక్కి తిరిగి చూశారనుకోండి, ఈ పరిహారం యొక్క శక్తి బలహీనపడుతుంది మరియు ప్రతికూల శక్తులు తిరిగి మీ వైపుగా ఆకర్షించబడతాయి. ఇప్పుడు ఈ శక్తివంతమైన పరిహారం ఏ రోజు చేయాలో ఇంతకుముందు చెప్పినట్లుగా శత్రు బాధలు కలిగినప్పుడు మీరు దీన్ని ఏ రోజైనా చేయొచ్చు. శుక్రవారం చేయకండి. మీకు మరీ ఎక్కువ శత్రు బాధలు ఉన్నాయంటే మంగళవారం, శనివారం అయితే దీన్ని ప్రత్యేకమైన రోజులుగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఆ రోజు చేసేసుకుంటే చక్కగా ఈ ఉపాయాన్ని ఎన్నిసార్లు చేయాలంటే సాధారణంగా ఒకటి రెండు సార్లు మాత్రం మీరు ఈ ఖచ్చితమైన ఉపాయాన్ని చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీకు ఎప్పటికప్పుడు శత్రువులు పుట్టుకొస్తూనే ఉన్నారు, వారితో మీకు బాధ కలుగుతుందంటే మీరు కొన్ని రోజులు వ్యవధిలో పునరావృతం చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా పదే పదే చేయటం వల్ల రక్షించబడతారనే చెప్పాలి. ఇది ఒక సులభమైన పద్ధతి ద్వారా మీ శత్రువులు, మీ విరోధులని వారు సమూలంగా అన్నమాట మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. వారు ఏం చేసినా కూడా ఇంకా మీకు తగలదనే చెప్పాలి. వారు మీ మీద వదిలిన మాయలు మంత్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు భవిష్యత్తులో శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుందనే చెప్పాలి. మీ శత్రువులు కూడా భయపడతారు మీకు ఇబ్బంది పెట్టాలంటే ఈ ఉపాయం ద్వారానే చెప్పాలి. కేవలం ఇదేమిటంటే మీ శత్రువులను ఓడిస్తుంది, మీ జీవితంలో సుఖ సంతోషాలను కూడా తెస్తుంది. కాబట్టి ఇది ఒక చిన్నది, చాలా అంటే చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని పూర్తి నమ్మకంగా మరియు శ్రద్ధగా చేస్తే చాలు, మీ శత్రువులు ఎలా ఓడిపోతారో మీరే చూడండి అని పండితులు అంటున్నారు. మీ శత్రువుల యొక్క మొండితనం మరియు ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీతో శత్రుత్వం చేయటాన్ని అసలు మీ శత్రువుల కలలో కూడా ఊహించలేరు. మీకు ఒక శత్రువు ఉన్నా, ఇద్దరు శత్రువులు ఉన్నా, లేదా అంతకంటే ఎక్కువ మంది శత్రువులు ఉన్నా సరేనండి, ఈ సులభమైన పరిహారం చేయటం ద్వారా శత్రువు యొక్క ప్రతికూల శక్తి మరియు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మీరు అంతా అద్భుతాలే చూస్తారు అని చెప్పచ్చు. ఇలా చేయటం వల్ల శత్రువుల నుండండి మరి మీరు చక్కగా అంటే చక్కగా విముక్తి పొందవచ్చు. పరిహారం చేశాకండి మీ శత్రువులు భవిష్యత్తులో మళ్ళీ మీతో శత్రుత్వం పెట్టుకోవాలన్నా ఆలోచిస్తారు, భయపడతారు అని కూడా పండితులు అంటున్నారు. ఎంత పెద్ద శత్రువులైనా సరే మీ ముందు తల వంచక తప్పదు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం ద్వారా శత్రువుల యొక్క చేసే ప్రతి పనిని అలాగే నకారాత్మక శక్తుల్ని కూడా మనం బయటికి పంపించవచ్చు ఈ పరిహారం ద్వారా అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీ ఇంటికి, మీ వ్యాపారానికి, మీ చేతిలోని పర్సుకు ఎప్పుడు ధనం నిలవటం లేదని అనిపిస్తుంటే ఈరోజు ఈ పరిహారాన్ని కూడా చేస్తే మంచిదనే చెప్పాలి. ఒక్క పచ్చిమిరపకాయతో నాలుగు వైపుల నుంచి ధనం రప్పించి సంపద తలుపులు తెరిచే శతాబ్దాల నాటి రహస్య పరిహారం అని పండితులు అంటున్నారు. ఈ ఉపాయం చేసిన వారు వారి ఇంటి పరిస్థితి ఒక్క రాత్రిలో మారిపోయిందని, అలాగే వారి జీవితంలో కూడా డబ్బు ఆగకుండా వస్తుంది అని కూడా చెప్తున్నారు. మీ జీవితంలో కూడా డబ్బు ఆగకుండా రావాలంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఎందుకంటే మీ అదృష్టం ఈ రోజు నుంచే మలుపు తిరగబోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఎప్పుడు చేయాలంటే ఈ పచ్చిమిరపకాయతో ధనం ఆకర్షించే పరిహారం అండి. శుక్రవారం లేదా ఆదివారం ఉదయం సూర్యోదయం తర్వాత ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య చేయాలండి. ముఖ్యంగా శుక్రవారం చేయటం అంటే ధనలక్ష్మికి కటాక్షం అనే చెప్పాలి. లక్ష్మి కటాక్షం కోసం చేస్తే ఇది చాలా శ్రేష్టమైందనే చెప్పుకోవచ్చు. ఏమిటంటే అవసరమైన వస్తువులు ఐదు తాజా పచ్చిమిరపకాయలండి. ఎక్కడ కూడా ఘాట్లు పగుళ్ళు లేకుండా, కాడలు ఇరిగిపోయి ఉండకుండా శుభ్రంగా ఉండాలండి. నీట్గా, ఆరోగ్యంగా, తేమగా ఉండాలి తాజా పచ్చిమిర్చి. అంతేకాకుండా ఒక నిమ్మకాయ కూడా తీసుకోండి, తాజాగా ఉండాలి. దీని మీద కూడా ఘాట్లు ఎండిపోయినట్టు అట్లా ఉండొద్దు. అలాగే ఒక ఎరుపు రంగు దారం అండి, రెడ్ కలర్ థ్రెడ్ అనేది తీసుకోండి. సుమారు పన్నెండు అంగుళాల పొడవు ఉండాలండి. ఎరుపు రంగు దారం లేదు అంటే కనుక తెల్లదాన్ని కుంకంగా నీళ్ళల్లో కలిపి అందులో ముంచి ఎర్రగా చేసేసినా సరిపోతుంది. అలాగే ఒక రూపాయి నాణెం లేదా ఐదు రూపాయలండి, మీ శక్తి ప్రకారం మీ దగ్గర ఏది ఉంటే అది. ఒక చిన్న పసుపు కుంకుమ. చేసే పద్ధతి ఏంటంటే మీరు మీ ఇంటి తలుపు దగ్గర నేలని శుభ్రం చేయండి. మిరపకాయల్ని సిద్ధం చేయండి. ఐదు పచ్చిమిరపకాయలు ఒకదానిపై ఒకటి పక్క పక్కన పెట్టి వాటి మధ్య నిమ్మకాయను ఉంచండి. అలాగే ఎరుపు రంగు దారంతో నిమ్మకాయల్ని, మిరపకాయల్ని, నాణాన్ని ఈ మూడింటిని బిగించి గట్టిగా ఒక బాల్ లాగా కట్టాలండి. పసుపు కుంకుమ ఈ కట్టిన తర్వాత మీరు పసుపు కుంకాల్ని అలంకరించాలన్నమాట స్వల్పంగా. మీరేం చేస్తారు, ఈ మూటని ఇలా చేతిలో పట్టుకొని మీ కుడి చేతిలో ఈ పచ్చిమిరపకాయలు ప్లస్ నిమ్మకాయ బండిల్ అనమాట, బండిల్లా కట్టాలి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మే నమః. మళ్ళీ ఒకసారి అండి, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మే నమః. ఏమిటంటే కట్టబడిన బండిల్ని మీ ఇంటి ప్రవేశ ద్వారంపై భాగంలో వేలాడదీయాలి. ఇది శత్రువుల దృష్టి, నెగిటివ్ ఎనర్జీని ఆపి ధన ప్రవాహాన్ని విపరీతంగా పెంచుతుంది. ప్రతి శుక్రవారం అండి పాతదాన్ని తీసి కొత్తదాన్ని కట్టాలన్నమాట. పాతదాన్ని చెత్తలో వేయకుండా ఒక చెట్టు కింద లేదా ప్రవహించే నీటిలో వదిలేయండి. మీ ఇంటికి ప్రతికూల శక్తులు రావు, శత్రువుల దృష్టి ప్రభావం తగ్గుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం వచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లో శాంతి, ఆర్థిక సౌభాగ్యం పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ట్రై చేసి కూడా చూడండి. ఈ రెండు పరిహారాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయనే భావిస్తున్నాం.